హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సూపర్ వీడియో వచ్చింది చూడండి అని చెప్పాను కదా, ఆ వీడియోనండి. ఏమంటే ఈ వీడియో చూసారంటే చాలామంది బాధపడతారు. బాధపడకండి, జరిగిపోయింది జరిగిపోయింది, ఇక మీట హుషారుగా ఉందాము. నాకేమంటే ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదండి. ఆ రోజు థర్స్డే రోజు నేను కొన్నాను కదా gold కాయిన్స్. ఇప్పుడు వచ్చి నాకు ఎంత నష్టం అంటే దగ్గర దగ్గర 8,000 రూపీస్ లాస్ అనమాట. ఎందుకంటే ముందు రోజు కొందాం అనుకున్నా కుదరలా, అప్పుడు డబ్బు లేదు కదా, మరుసటి రోజే అరేంజ్ చేసి తీసుకున్నా. బాగా పీక్కి వెళ్ళిపోయింది, ఇంకా వెళ్ళిపోయిద్ది అని చెప్తూ ఉన్నారు. ఇందులో ఎవరిని మనం నేను తప్పు చెప్పను. చెప్పేవాళ్ళు అలా చెప్తారు, ఇలా చెబుతారు. కొంతమంది తగ్గిద్ది వెయిట్ చేయండి అంటున్నారు. చాలామంది చెప్పాను కదా తగ్గిద్ది తగ్గిద్ది 2 వీక్స్లో అని చెప్తున్నారండి. అలానే ఫిబ్రవరిలో కూడా తగ్గిద్ది అంటున్నారు అని చెప్పారు. కొంతమంది లేదు పెరిగిద్ది ఇది తగ్గదు అని చెప్పారు. అప్పుడు ఇంత పెరుగుతుంటే రోజుకు 10,000 అలా ఆ రేంజ్లో పెరుగుతూ ఉంటే భయం వచ్చిందనమాట. సరే కొందాం, ఏదైతే అది అయిద్దని కొన్నాను. ఒక విషయం ఏంటంటే నేను ఎప్పుడు gold కొన్నా కూడా, gold కాయిన్ ఏం చేసినా కూడా మరుసటి రోజు తగ్గిపోయిద్దండి. చాలాసార్లు గమనించాను అనమాట. సరే ఇట్లా పెరుగుతుందే తీసుకుందామని చెప్పి తీసుకున్నా. తర్వాత చూస్తే ఆ మరుసటి రోజు నుంచి తగ్గడం స్టార్ట్ అయింది. ఇంకా దీనికి మనం ఏం చేస్తాం చెప్పండి. ఇది ఎవరిని నేను తప్పు చెప్పను, నలుగురు నాలుగు రకాలుగా చెప్తారు. అది మనం ఆలోచించుకొని మనం తీసుకునే డెసిషన్ అనమాట. ఇంకా పెరిగితే ఇంకా 10,000 రోజుకి అలా పెరుగుతుంది, అప్పుడు ఎట్లా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. తర్వాత తగ్గిపోయింది. సరే పర్వాలేదు, నా కష్టం అలా పెడితే ఎంతమంది లేడీస్ మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏడ్చారంటే చూడలేమండి. ఎలా మా పిల్లలకి పెళ్లి వయసుకు వచ్చారు, కొంతమంది పెళ్ళి ఫిక్స్ అయింది, ఇంత వేద్దాం అనుకున్నాం, ఒక 15 సెవరెన్స్ వేద్దాం అనుకున్నాం, ఇప్పుడున్న దానికి 5 కూడా వచ్చిద్దో రాదు, ఎలా చేయాలి, మేమేమన్నా మాట ఇచ్చేసాం, ఇప్పుడు ఊరుకోరే మగ పెళ్ళి వాళ్ళు, మగ పెళ్ళి ఇంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఊరుకోరే, ఏం చెయ్యాలి అని చెప్పేసి చాలా బాధపడి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నాది లాస్ అయినా కూడా నాకు ఒక సంతోషం ఏమంటే చాలామంది దేశంలో కొనలేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళందరూ ఏదో కొంచెం కొనుక్కుంటారు కదా, ఆ సంతోషం ఉంది. ఇంకా తగ్గినా కూడా నేను సంతోషపడతాను అనమాట. ఏదో అన్నీ ఇప్పుడు ఒక తులం పెట్టడమే కష్టంగా ఉందన్నోళ్ళు తగ్గిందనుకోండి ఎటకట కొనుక్కుంటారు కదా, వాళ్ళ భారం తగ్గిద్ది కదా, ఆ విధంగా చూస్తే సంతోషంగా ఉంది. ఒక విధంగా నాకు డబ్బులు లాస్ అయినా కూడా ఆ విధంగా చూస్తే సంతోషంగా ఉంది, మంచి విషయమే. ఇంకా తగ్గాలని నేను కోరుకుంటున్నానండి. ఇలా తగ్గిందనుకోండి చాలామంది కొంచెం కొంచెం అన్న కొనుక్కుంటారు.
ఎంతైనా కష్టమే కదండి. ఇప్పుడు మనం అంత పెద్ద పెద్ద శాలరీస్తో ఎవరు లేరు, అంత సంపాదన లేదు. అలాంటప్పుడు ఎట్టగొట్ట కొనుక్కుంటారు. ఇది ఏమంటే మనం ఫస్ట్ నుంచే చెయ్యాలండి. ఇలా పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు అనుకోండి, కొంచెం కొంచెం కొనుక్కోవడం స్టార్ట్ చేయాలి. నేను చాలాసార్లు చెప్పా వీడియోస్లో, మరి ఎంతమంది కొనుక్కున్నారని నాకు తెలియదు. సరే, ఎప్పుడైనా ఏం చేస్తారంటే వెండి తగ్గుతుంది, gold తగ్గుతుంది, మీ వల్ల అయినంత వీలు పడినంత కొని పెట్టుకోండి. ఇంతకుముందు చేసిన మిస్టేక్ చెయ్యకండి. చూడండి, కొంచెం ఇంకా తగ్గిద్ది తగ్గిద్ది అంటున్నారు, బాగా తగ్గిద్ది, 70,000కి వచ్చింది, 50,000కి వచ్చింది అంటున్నారు. అది ఎంతవరకు నిజం తెలియదు. కొంచెం తగ్గిద్ది, మళ్ళీ సడన్గా ఎక్కడానికి కూడా ఛాన్సెస్ ఉంది. చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. ఏమంటే ఇంతకుముందు పెరిగింది కానీ ఇంత పడిపోలేదండి, ఏదో 3,000 4,000 ఆ రేంజ్లో ఉంటుంది. కానీ ఒకేసారి ఇంత పడిపోవడం అనేది జరగలేదు, ఈసారి ఫస్ట్ టైం అనమాట. అందుకని చూసి జాగ్రత్త చేసుకోండి. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక అబ్బాయి అండి, మిడిల్ క్లాస్ అబ్బాయి, ఈ సమయాన్ని బాగా యూజ్ చేసుకొని కోట్లు సంపాదించాడు. ఎలా సంపాదించాడని చూడబోతున్నా. ఇది చాలా ఈజీ అయిన మెథడే, అయితే చాలామందికి తెలియదు, అందుకని నేను చెప్పబోతున్నాను. మీరు కూడా ఇప్పుడు ఫాలో చేయడం కొంచెం కష్టం, ఇన్ కేస్ తగ్గింది అనుకోండి ఫాలో చేయండి. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఇవ్వండి, బాగుంటుంది చూడండి. అబ్బాయి తెలివితేటల్ని మనం పొగడాలన్నమాట, మంచిగా తీసుకోవాలి. మిడిల్ క్లాస్లో పుట్టినోళ్ళు చాలా కష్టాలు పడతారండి. ఒకళ్ళు చెప్పారు, అవునమ్మా మిడిల్ క్లాస్లో పుట్టినోళ్ళు ఇలా వెళ్ళలేరు అలా వెళ్ళలేరు అని చెప్పారు. అది కరెక్ట్ అండి. గొప్పవాళ్ళుగా ఉండాలని ట్రై చేసినా ఉండలేము, కిందకి వెళ్ళి ఉండాలన్నా ఉండలేము. అందుకని చాలా పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు. ఈ అబ్బాయి ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి అనండి. ఏమంటే వాళ్ళకి ఒక సొంత ఇల్లు ఉంది, పైన ఒక చిన్న పోర్షన్ వేశారు, ఒక 7,000 అలా వచ్చింది, ఒక ఫ్యామిలీ ఉంటుంది. కింద వీళ్ళు ఉంటారు, వాళ్ళ నాన్న ఏదో జాబ్ చేస్తున్నాడు, పర్వాలా అలా వస్తుంది అనమాట. ఈ అబ్బాయికి మంచిగానే కంపెనీ కంపెనీ వెళ్ళి ఎలానో 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఇంజనీరింగ్ ముగించి. ఒక చెల్లి ఉంది, కాలేజ్ చదువుతుంది. ఇదనమాట వాళ్ళ ఫ్యామిలీ. ఇంట్లో అమ్మ ఊరికే ఉండకుండా టైలరింగ్ చేస్తుంది అనమాట, బట్టలన్నీ కుట్టేస్తుంది, ఆవిడ సంపాదించింది. ఈ అబ్బాయి వెళ్తూ ఉంటాడు. ఈ రోజుల్లో చాలామంది పిల్లలకి ఇలాంటి జాగ్రత్త లేదు. మనందరం చూసి ఎవరికైతే జాగ్రత్త లేదో వాళ్ళందరూ ఈ అబ్బాయిని చూసి జాగ్రత్త నేర్చుకోవచ్చు. అందుకే నేను ఈ వీడియోలో ఈ విషయం చెప్తున్నాను. 1,00,000 రూపాయలు సంపాదిస్తారండి, నెలాఖరు వచ్చేటప్పటికి 5 పైసలు ఉండదు వాళ్ళ దగ్గర. ఏం చేస్తారు ఏంటి ఏమీ అర్థం అవ్వదు, విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. అందుకని ఈ అబ్బాయిని తీసుకొచ్చి ఇప్పుడు నేను మీతో చెప్తున్నా ఈ అబ్బాయి గురించి. ఆలోచిస్తాడనమాట.
మనం చాలా కష్టపడి ఈ స్థితికి వచ్చాము, మనం డబ్బులు వేస్ట్ చేయకూడదు, మన అమ్మ బట్టలు కుడుతుంది ఇంత వయసు వచ్చి, మన నాన్న కష్టపడి సంపాదిస్తుంది, మనకి ఎవరు సపోర్ట్ లేదు, చెల్లెలు ఉంది, చెల్లెలకు మంచిగా పెళ్లి చేయాలి, సెటిల్ చేయాలి చెల్లెల్ని, మనం మంచిగా సెటిల్ అవ్వాలి, ఇలానే ఉంటే ఎలా అని చెప్పి ఆలోచిస్తాడనమాట. ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఒక 25,000 అలా ఉన్నప్పటి నుంచి గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తాడనమాట. ఇది కరోనా టైం నుంచేనండి బాగా పైకి వెళ్ళడం స్టార్ట్ అయింది. అంతకుముందు అంత ఇదిగా లేదు. 1,00,000 రూపాయలు తీసుకెళ్తే 4 సెవర్లు వచ్చేదనమాట. ఆ తర్వాత 30,000, 37,000, 40 అలా పెరిగిపోతూ ఉంది. ఈ అబ్బాయి ఏంటి ఇలా పెరుగుతుంది, అక్కడ అబ్బాయి తెలివితేటలను యూజ్ చేసుకున్నాడు. సరే మన డబ్బుల్ని వేస్ట్ చేయొద్దు, నాన్న అమ్మ అందరు రండి, ఇప్పుడు నాన్న శాలరీ నా శాలరీ ఫుల్ నేను గోల్డ్లో సిల్వర్లో ఇన్వెస్ట్ చేయబోతున్నా. అప్పుడు సిల్వర్ అసలు ఏమీ లేదండి, చాలా తక్కువ రేట్ అనమాట. మహా అయితే 60-70 రూపీస్ అలా ఉందేమో, ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు కరోనా ముందు. ఇన్వెస్ట్ చేయబోతున్నా, పైన రెంట్ వచ్చింది 7,000. అమ్మ నువ్వు కుడుతున్నావు కదా, ఈ డబ్బులు రెండు మనం ఫ్యామిలీకి ఖర్చు పెట్టుకుందాం, కొన్ని రోజులు కష్టపడదాం, ఇలానే ఉంటే ఎలా, చెల్లిని ఒక మంచి చోట ఇచ్చి పెళ్లి చేయాలి, అలానే మన ఇల్లు అంత బాగోలా, వర్షం వస్తే కారుతుంది, మనం ఇల్లు కూడా కట్టుకోవాలి, ఇవన్నీ చేయాలంటే నేను చెప్పినట్టు మీకు ఇష్టమేనా చెప్పండి అంటే ఓకే చెప్తారు. సరే కొన్ని రోజులు చాలా, అది సొంత ఇల్లే కదా వాళ్ళకి. తండ్రి శాలరీని ఈ అబ్బాయి శాలరీని తీసి అస్సలు ఖర్చు పెట్టకుండా గోల్డ్ సిల్వర్ గోల్డ్ సిల్వర్ ఇలా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశాడండి. చేసేసేటప్పటికి బాగా 2 కేజీలు 2.5 కేజీలు గోల్డ్ కొన్నాడు. సిల్వర్ అయితే ఒక 80 lakhs కొనిపెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేశాడంటే అబ్బాయి తెలివిగా ఎప్పుడైతే ఇలా పీక్గా వెళ్తుందో చూసారా, అప్పుడు ఏం చేశాడంటే తీసుకెళ్ళి సిల్వర్ కొంచెం వాళ్ళ ఇంటికి కావాల్సినంత పెట్టుకొని మిగిలింది సేల్స్ చేసేసాడు. గోల్డ్ అలానే వాళ్ళకి కావాల్సినంత గోల్డ్ పెట్టుకొని మిగిలింది సేల్స్ చేసేసాడు. కాయిన్స్ రూపంలోనే కొన్నాడు, ఈటీఎఫ్లు అవన్నీ కూడా వేయలేదండి, కాయిన్స్గానే కొనిపెట్టుకున్నాడు బారుగా సిల్వర్. ఏం చేసేసాడు, సేల్స్ చేసేసాడు. చెయ్యగానే ఇప్పుడు ఏమైంది, వాళ్ళ చెల్లి మ్యారేజ్ డబ్బులు తర్వాత ఒక మంచి ఇల్లు, ఇంకా ఇల్లు కట్టడం స్టార్ట్ చేయాలి, ఒక మంచి ఇల్లు బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. అంత డబ్బు వచ్చింది, క్రోర్స్లో పోతుంది కదండి గోల్డ్ అండ్ ల్యాక్స్లో ఏమో సిల్వర్ పోతుంది. తీసుకొని గోల్డ్ చెల్లెలకి, ఇంకా ఈ అబ్బాయి మ్యారేజ్ అయినా కావాల్సి వస్తుంది వాళ్ళ అమ్మకి, వీళ్ళకి కావాల్సిన గోల్డ్ మంచిగానే పెట్టుకున్నాడు, అంతా అమ్మలేదు, ఇంకా రేట్లు పెరిగిపోతే మనం కొనలేము కదా, అందుకని మంచిగా పెట్టుకున్నాడు. వాళ్ళకి ఎంత అవసరం అంత సేల్స్ చేసేసాడు. ఇల్లు కట్టడానికి, చెల్లెలు మ్యారేజ్కి పెట్టుకున్నాడు. ఇంకా మిగతా గోల్డ్ ఏదో కొంచెం కొంచెం కొంటా, ఎంత కొను, ఇంకా పొద్దుగూకులు అలా కొంటూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ రన్ చేయటం ఎలాంటి సంతోషాలు అనుభవించలేరు కదా, అందుకని కొంచెం కొంచెం కొనుక్కుందాం, ఎంత వద్దు అనేసి ఇంకా ఉంది బాగానే ఉంది కదా అందుకని ఆపేశారు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టడానికి మనీ వచ్చింది, చెల్లి మ్యారేజ్ చేయడానికి మనీ వచ్చింది, ఏమీ కష్టం లేదు. ఇప్పుడు ఈ అబ్బాయి మంచిగానే శాలరీ వస్తుంది, తండ్రి శాలరీ ఇవన్నీ మళ్ళీ కొంచెం ఖర్చు పెట్టుకొని మిగిలిన సేవింగ్స్లో వేసుకుంటారు. ఇలా కొంతమందికి ఇలాంటి బ్రెయిన్ ఉంటుందండి, అందరికి ఉండదు. అలా అబ్బాయి అప్పటి నుంచి కొంచెం కొంచెం కొనిపెట్టి ఒక నెలకి 4 సెవర్లు అంటే ఏమైద్దండి? సరే 3 సెవర్లు అంటే ఏమైద్ది? 12 నెలలకి 36 సెవర్లు అయిద్ది కదా. అప్పుడు చూడండి ఇన్ని సంవత్సరాలకి 6-7 సంవత్సరాలకి ఎంత gold అయ్యిద్ది చూడండి. చక్కగా తెలివితేటలతో యూజ్ చేసుకున్నాడు ఆ గోల్డ్ని, సిల్వర్ని కొని ఇప్పుడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోయాడు. ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నారు, లేకపోతే ఎంతమంది పెద్దోళ్ళు. మనం మాత్రం నన్ను తీసుకున్నారనుకోండి ఏం చెప్పడానికి లేదనమాట. అప్పుడు డబ్బు ఉంది, ఐడియాస్ లేవు. ఇప్పుడు ఐడియాస్ ఉన్నాయి, డబ్బు లేదు. అప్పుడు కనుక నేను కూడా ఇలా యూజ్ చేసుకున్నట్లయితే ఈరోజు నేను కోటీశ్వరాలను, ఒక మంచి ఇల్లు కట్టుకునేదాన్ని, లేకపోతే కొనుక్కునేదాన్ని. పెద్ద ఇల్లే అక్కర్లేదండి, మనం ఉండటానికి ఒక ఇల్లు ఉంటే చాలు. ఇల్లు కొనుక్కునేదాన్ని, చక్కగా సూపర్గా ఉండేదాన్ని. డబ్బు ఉంది, యూజ్ చేసుకోవటం తెలియలా. ఇప్పుడు ఆ డబ్బు లేదు మనకి, మంచిగా తెలివితేటలు అన్నీ ఎలా కొనాలి ఎలా కొనాలి అని తెలిసింది, అప్పుడు తెలియలా. ఇలా నాలాగా ఎంతమంది ఉంటారు చెప్పండి? చాలామంది ఉంటారు. ఇప్పుడు బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నాకైతే కంట్లో నీళ్ళే వచ్చేసినాయి అండి. ఇంత పెరిగిపోయిందే, మనం అప్పుడంతా ఉంది కానీ మనం కొనలేకపోయాము. చాలా తక్కువ అండి, 6,000 7,000 1 సెవరన్ అంటే 8 గ్రామ్స్ అంతే ఉంది. అప్పుడు కొనిపెట్టుకుంటే నెలకు ఒక సెవరన్ కొన్నా కూడా సంవత్సరానికి 12 సెవర్లు అయ్యేది కదా. ఇప్పటికి ఎంత అయ్యేది? మనం అంత కష్టపడి సంపాదించి ఏం దాచిపెట్టలేదు, ఎందుకు ఇలా చేసుకున్నాం? ఎంతసేపటికి ఉండీలు వేస్తూ ఉండీలు వేస్తూ దీనివల్ల ఏం పెరిగిద్దండి? ఉండీల్లో వేయడం, దాచిపెట్టుకోవడం, బ్యాంకులో వేయడం వల్ల ఏం పెరిగిద్ది? ఏమేం పెరగదు. ఇలా కొని పెట్టుకున్నట్లయితే వాళ్ళు మనం కోటీశ్వర్లు అయ్యేవాళ్ళం కదా. అలా నాలాగా చాలామంది మిస్టేక్ చేసుంటారండి బోల్డ్ మంది. అందుకే నేను ఈ అబ్బాయి గురించి, ఇది నిజంగా జరిగింది, ఈ అబ్బాయి గురించి చెప్తున్నాను. నాకు రీసెంట్గానే తెలిసింది, లాస్ట్ వీక్ తెలిసింది ఈ విషయం. చాలా హ్యాపీగా ఫీల్ చేశానండి నేను అబ్బాయిని చూసి. నిజంగా ఇలాంటి పిల్లలు ఎంతమంది ఉంటారు చెప్పండి? ముందుగానే అంటే అబ్బాయికి ఇలా పీక్లోకి వెళ్ళిద్దని తెలియదు, ఉన్నా కొంచెం కొంచెం పెరుగుతుంది, మనం కొని పెట్టుకుందాము ఫ్యూచర్ యూజెస్కి దేనికన్నా అని చెప్పి కొనుక్కున్నాడు. అది ఈరోజు అబ్బాయిని కోటీశ్వరిని చేసింది. అందరిలాగా విచ్చలవిడిగా తిరగటం, సినిమాలకు వెళ్ళడం, షికార్లకు వెళ్ళడం, మొత్తం ఖాళీ చేయడం అలా చేయకుండా జాగ్రత్తగా ఉన్నాడు. ఇలాంటి పిల్లలు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఈ వీడియో కనుక యంగ్స్టర్స్ చూస్తే మీరు కూడా ఈ అబ్బాయి ఫాలో చేసిన పద్ధతుల్ని ఫాలో చేయండి. అంటే ఇప్పుడు మీరు కొనలేకపోవచ్చు, అయితే మనీని వేస్ట్ చేయొద్దని చెప్తున్నా. జాగ్రత్త చేసుకోండి, మీకు ఎంత అవసరమో అంత మనీని ఖర్చు పెట్టుకొని మిగిలిన చక్కగా దాచిపెట్టుకొని మీరు మంచి పొజిషన్ రావడానికి ట్రై చేయండి. అంతేగాని డబ్బుని వేస్ట్ చేయకండి. అందుకే చెప్పాలని నేను ఈ వీడియో చేశాను. నేను మాత్రం చాలా కష్టపడ్డానండి, ఎందుకు మనం ఇలా వేస్ట్ చేసామని. అందుకని మీరు కూడా ఎవరన్నా డబ్బుంటే ఏవి పడితే అవి కొనటం, ఏవి పడితే అవి చేయటం అలా చేయకుండా ఇలా యూస్ఫుల్గా కొంచెం కొంచెం కొనిపెట్టుకోండి. తగ్గిందనుకోండి ఎట్టగొట్ట కొంచెం ఎక్కువగానే కొనిపెట్టుకోండి, సరేనా? మళ్ళీ పెరిగిందనుకోండి మనకు కొనలేము. చెప్పడం మాత్రం తగ్గిద్ది తగ్గిద్దని అందరు చెప్తున్నారు. తగ్గిందంటే చాలా సంతోషం అండి. సరే, చాలామందికి ఐడియాస్ ఉండదు ఎలా కొనాలని, అందుకే మీకు నేను ఈ విషయాన్ని తెలియజేస్తున్నా. దయచేసి మనీని వేస్ట్ చేయకుండా యూస్ఫుల్ అయిన వాటిలో ఇన్వెస్ట్ చేసుకోండి, సరేనా? ఇదే ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.